ఈ ఫ్రూట్ ప్రజెంట్ దీనికి పరిపక్వతకు వచ్చిందండి. మనం కొయ్యక్క లేకుండా రాలిపోయి ఉందండి ఇది. ఈ చట్నీ చూడండి, ఇవన్నీ కూడా ఖాళీనండి ఇవన్నీ. ఒకసారి నేను ఈ ఫ్రూట్ని మీకు చూపిస్తాను. అంటే ఈ సైజుకి వచ్చే పడిపోయిందండి. మామూలుగా అయితే ఈ కలర్ నుంచి ఫుల్ పింక్ వచ్చేస్తుందండి. ఈ ఫుల్ పింక్ వచ్చిన తర్వాత అప్పుడు ఈ లోపల పల్పు కూడా ఫుల్ పింక్లో ఉంటుందండి. ఇది స్మెల్ మామూలుగా ఏంటంటే అండి, ఓ పైనాపిల్ తిన్నట్టు, ఓ జీడి మామిడి తిన్నట్టు ఫుల్గానే ముంత మామిడి అంటారు కదండి, కాజు మ్యాంగో తిన్నట్టు ఉందండి ప్రజెంట్ ఇది. షర్బత్ చేసుకోవడం, జ్యూస్ చేసుకోవడం చాలా బాగుంటుందండి ఇది. కొద్దిగా బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుని చాలా బాగుంటుంది. ఒక 1 2 2 3 టేస్ట్ అయితే ఇందులో కనపడుతుంది మనకి. చూసారు కదా, ఇది సన్ డ్రాప్ ఫ్రూట్ అండి. చూడండి ఎలా ఉంది. ఇది ఫ్రూట్ ప్లాంట్ అండి. ఎగ్జాటిక్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా మీరు చూడాలనుకుంటే ఒకసారి మన కేకే Raja ఫామ్ విజిట్ చేయండి. మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.